ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavatgita ప్రథమోధ్యాయః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు చెప్పుకునే భగవద్గీతలో నిన్నటి వీడియోలో 12, 13, 14 శ్లోకాల వివరణ తెలుసుకున్నాం కదా. ఈరోజు మరికొన్ని శ్లోకాలను తెలుసుకుందాం. మరి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోస్ మన ఛానల్లో అయితే వస్తాయి. ఇక నిన్నటి వీడియో మనం ఒకసారి క్లుప్తంగా తెలుసుకుందాము. మరి దుర్యోధనునిలో ఉన్న పిరికితనం గమనించిన భీష్మ పితామహుడు ఏం చేశాడు? అతన్ని ఉత్సాహపరచడానికి శంఖాన్ని మ్రోగించాడు. భీష్మ పితామహుని శంఖం మోగించిన దానికి అనుగుణంగా మరి కౌరవసేనలో వీరులందరూ కూడా శంఖాన్ని ఊదారు. అలాగే యుద్ధ వాయిద్యాలని కూడా మోగించారు. అలాగే వీళ్ళు శంఖం ఊదారు కాబట్టి మరి పాండవ సేనలోని తెల్లని 4 గుర్రములతో కూడిన ఒక రథముపై అధిరోధించిన శ్రీవల్లభుడు శ్రీకృష్ణుడు అలాగే అర్జునుడు వీళ్ళిద్దరూ కూడా వారి యొక్క దివ్య శంఖములను పూరించారు అని నిన్నటి వీడియోలో మనం తెలుసుకున్నాము. మరి ఈరోజు అసలు ఎవరి యొక్క శంఖానికి అంటే ప్రతి ఒక్కరి యొక్క శంఖమునకు కూడా ఒక ప్రత్యేకమైన పేరు అనేది ఉందంట. మరి ఎవరి శంఖానికి ఏమి పేరు ఉంది అనే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః. శ్రీకృష్ణుడి యొక్క శంఖమును పాంచజన్యము అంటారంట. అలాగే దేవతలు ప్రసాదించిన దేవదత్తమనే శంఖమును అర్జునుడు పూరించెను. అంటే అర్జునుడి యొక్క శంఖానికి దేవదత్తము అనే పేరుంది. మరి శ్రీకృష్ణుడు శంఖానికి పాంచజన్యము అని పేరు ఉందన్నమాట. ఇక వినువారి చెవులను పిక్కటిల్లవేయు ధ్వని కల పౌండ్రము. ఈ పౌండ్రము ఎవరిదంటే అండి మన భీముడిది అన్నమాట. ఈ పౌండ్రమును మొండి పనులు చేసే వృక అనే జఠరాగ్ని గల భీముడు ధ్వనింపజేసెను అని ఈ శ్లోకం యొక్క అర్థం. అంటే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మరి నేను చెప్పినట్లుగా ప్రతి ఒక్కళ్ళ యొక్క శంఖమునకు కూడా ఒక్కొక్క పేరు ఉంది. అందులో శ్రీకృష్ణుడి యొక్క శంఖమునకు పాంచజన్యము, అలాగే అర్జునుడి యొక్క శంఖమునకు దేవదత్తము, మరి భీముడి యొక్క శంఖమునకు పౌండ్రము అని పేరు ఉంది. వీళ్ళ ముగ్గురు కూడా వీరి వీరి శంఖములను ధ్వనింపజేసెను అని మనకు ఈ శ్లోకంలో సంజయుడు చెప్తున్నాడు. ఇక మిగిలిన అంటే మరి పాండవులు మొత్తం ఐదుగురు కదా, ఇక్కడైతే ఇద్దరు వచ్చారు. మరి మిగిలిన ముగ్గురు యొక్క శంఖాలకు ఏం పేరున్నది అని తర్వాత శ్లోకంలో వివరిస్తున్నారు. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః. యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు. మరి ధర్మరాజు ఎవరండి? కుంతీదేవి యొక్క పెద్ద కుమారుడు. కుంతీదేవి యొక్క పెద్ద కుమారుడగు ధర్మరాజు ప్రజలందరి యొక్క మన్ననలను పొందినవాడు, అలాగే యుద్ధనీతి తెలిసినవాడు. కనుక అతనికి విజయము తప్పదు అని సూచించినట్టుగా ఆయన యొక్క శంఖము పేరు కూడా అనంత విజయము. మరి అనంత విజయం అంటే, అనంత విజయము అంటే అసలు విజయానికి అంతము లేదు. ఆయన ఎక్కడ ఏ పని చేసినా, ఏ యుద్ధము చేసినా ఆయన యొక్క ప్రజలందరి యొక్క మన్ననలతో అలాగే యుద్ధనీతితో అతనికి విజయము తప్ప అపజయం అనేది లేదు అని ఇక్కడ సూచిస్తున్నారనమాట. కాబట్టి ఆయన విజయానికి అంటే ఆయన శంఖము పేరు కూడా ఆయన విజయాన్నే సూచిస్తున్నట్లుగా ఆయన శంఖము యొక్క పేరు ఏంటంటే అనంత విజయము. ఇక చివరి ఇద్దరు ఉన్నారు కదండి, నకులుడు సహదేవుడు. నకులుడు సుకుమారుడంట. నకులుడు సుకుమారుడు కనుక అందమైన శబ్దము చేయు సుఘోషమనే శంఖాన్ని ఊదాడంట. ఇక చిన్నవాడు ఐదవ వాడు సహదేవుడు, ఈయన విలాస పురుషుడని ఇక్కడ చెప్తున్నారు. ఆయన యొక్క శంఖము పేరు మణిపుష్పకము. ఆయన శంఖానికి మణుల గుత్తులు వేలాడుతూ ఉంటాయని ఇక్కడ మనకి చెప్తున్నారు. మణిపుష్పకౌ, మణిపుష్పకము, సహదేవుడి యొక్క శంఖము పేరు మణిపుష్పకము. మరి మనం ఇక్కడ మరొకసారి మనం తెలుసుకుందాము. శ్రీకృష్ణుడి యొక్క శంఖము పేరు పాంచజన్యము, అర్జునుడి యొక్క శంఖము పేరు దేవదత్తం, అలాగే భీముడి యొక్క శంఖము పౌండ్రము. మరి కుంతీదేవి పెద్ద కుమారుడైన ధర్మరాజుకి విజయాన్ని సూచించేటట్లుగా ఆయన శంఖము పేరు అనంత విజయము. మరి నకులుడి యొక్క శంఖము పేరు సుఘోష. చివరి వాడైన సహదేవుడి యొక్క శంఖము పేరు మణిపుష్పక. ఇక ఇంకా అంటే చాలామంది వీరులు ఉన్నారు కదండి పాండవ సైన్యంలో. మరి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా ఏం చేశారంటే, కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకీశ్చ పరాజితః. మరి మన దుర్యోధనుడు చెప్పిన విధంగా మన పాండవ సైన్యంలో మహావిలుకారుడగు కాశీరాజు, మహారథుడగు శిఖండి, ద్రుపదపుత్రుడగు దృష్టద్యుమ్నుడు, విరాటరాజు, అసలు ఓటమే తెలియని సాత్యకి మొదలగు వీరులందరూ కూడా వరుసగా వాళ్ళ వాళ్ళ యొక్క శంఖములను ధ్వనించారు. మరి ఇక్కడ చూడండి, కౌరవ సైన్యం వచ్చేసరికి అంటే కౌరవుల్లో ఉన్న వీరులు వాళ్ళందరూ కూడా సైన్యం కానీ ఎవరైనా శంఖాన్ని ఊదినప్పుడు ఒక క్రమశిక్షణ అనేది లేనట్లుగా అందరూ కలిపి ఒకేసారి ధ్వనింపజేశారని మనకి ముందు శ్లోకాల్లో మనం తెలుసుకున్నాం. మరి ఇక్కడ చూడండి, పాండవ సైన్యంలో ముందు శ్రీకృష్ణుడు, అలాగే అర్జునుడు, ఆ తర్వాత మరి భీముడు, మరి ధర్మరాజు, నకుల సహదేవులు, వీళ్ళ తర్వాత కాశీరాజు, శిఖండి, ద్రుపదపుత్రుడు, మరి విరాటరాజు, సాత్యకి, వీళ్ళందరూ కూడా వరుసగా శంఖములను ధ్వనింపజేశారు. అంటే ఏంటి అంటే వీళ్ళకి ఒక క్రమశిక్షణగా ఒక వరుసగా ఒకరి తర్వాత ఒకరు ధ్వనింపజేశారు అని మనకి ఇక్కడ తెలుస్తుంది. సో మనం ఇప్పుడు ఈరోజు వీడియోలో పాండవుల యొక్క శంఖములకు ఉన్న పేర్లు, అలాగే ఇంకా వేరే ఎవరు ఈ శంఖాన్ని ధ్వనింపచేశారు అని మనం కొన్ని శ్లోకాలైతే తెలుసుకున్నాము. మరి మిగిలిన శ్లోకాలు మరికొన్ని శ్లోకాలను మనం రేపటి వీడియోలో చెప్పుకుందామండి. ఇప్పుడు 1 నుంచి 20 శ్లోకాల వరకు కూడా మనం ఒకసారి పారాయణ చేసుకుందాము.
ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యేతాం పాండుపుత్రాణమాచార్యమహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. దృష్టకేతుశ్చేకితానः కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవः. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమా. నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः అశ్వత్థామ వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అన్యే చ బహవः శూరా మదత్తే త్యక్తజీవితాः నానాశస్త్రప్రహరణాः సర్వే యుద్ధవిశారదాः. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాः భీష్మమేవాభిరక్షन्तు భవంతः సర్వ ఏవ హి. తస్య సంజనయ హర్షం కురు వృద్ధः పితామహः. సింహనాదం వినద్యోచ్చైः శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతः శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాः సహసైవాభ్యహన్యంత ససబ్దస్తు ములోऽభవత్. తతः శ్వేతైర్హయైర్యుక్తే महति స్యందనే స్థితౌ మాధవः పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుः.
పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరः. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషణమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసः శిఖండీ చ మహారథः దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితः. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశः పృथिवीపతే. సౌభద్రశ్చ మహాబాహుः శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్. సఘోషోధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్. నభశ్చ పృथिवीं చైవ తుములోభ్యనునాదయన్. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.